ఎత్తున ఎంతో గొప్పగా ఆశీర్వదించిన ప్రభుత్వం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు మేమే రాజులం, మేమే యువరాజులం, మేమే మంత్రులం. మరి మా ఉన్నటువంటి మన వారి ఇక్కడికి వచ్చి ఇప్పుడు మా ఆది శ్రీనారాయణ చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఈ ప్రాంత ప్రజలతో ఓట్లు వేసుకుని ఈ ప్రాంత ప్రజలతో గెలుపొంది ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి బకాయిలు రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకుగా ఉండి ఇక్కడ ప్రాతినిధ్యం చేసి ఈ ప్రాంత పౌరులు కార్మికుల కష్టాల విషయంలో కూడా ఏ కష్టం లేకుండా చూడాల్సిన బాధ్యత ఆయనపై ఉండే. మరి ఈరోజు మా ఆది శ్రీనివాస్ గారు కానీ అంతకుముందు మా మహేంద్ర మాట్లాడినటువంటి అంశాలు చూస్తుంటే నిజంగా ఒక శాసనసభ్యుడిగా మా ప్రభుత్వంలో ఒక మంత్రిగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మనం మనకు ఓట్లు వేసిన ప్రాంత ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి ఒక విషయం, మన ప్రాంత ప్రజలకు, మన చేనేతకు సంబంధించిన ప్రాంత ప్రజలకు సంబంధించినటువంటి ఏదైతే బకాయిలు విడుదల చేయాల్సిన బాధ్యత మీపై ఉండే, మరి అవన్నీ చేయకుండా మరి కళ్ళ ముందు మాట లేకుండా ఇది ప్రాజెక్టులో ఉత్తరం మీద రాసిందని చెప్పేసి మీ చేతిలో సర్కారు ఉన్నది, మీరు రాజ్యమే, మీరు ఏదంటే అది ఆ అంటే ఆ ఊ అంటే అనే విధంగా ఈ రాష్ట్రాన్ని రాజ్యమే. మీ ప్రాంతానికి సంబంధించిన ఏదైతే సిరిసిల్ల రాజన్న జిల్లా అంటే చేనేత వస్త్రాలకు సంబంధించినటువంటి జిల్లా, ఆ గొప్ప జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే సమస్యల పరిష్కారానికి మరి మీరు మీరు మీ అధికారం నుండి చేయలేని పరిస్థితుల్లో కూడా మీరు పది సంవత్సరాలు రాజ్యమే ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించి ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలు నష్టం చేసినా కూడా ముఖ్యమంత్రి గారు పెద్ద రేవంత్ రెడ్డి గారు కానీ, అదే ఫైనాన్స్ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు కానీ, మా సీనియర్ మంత్రివర్యులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, అదేవిధంగా శ్రీధర్ బాబు కానీ, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మంత్రివర్గం అంతా ప్రభుత్వం అంతా ఆర్థికాన్ని గాడిలో పెట్టి ఏ విధంగా అన్ని వర్గాల ప్రజలను ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీకు తెలుసు, భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఇరవై నెలల లోపట్నే రాష్ట్రానికి సంబంధించిన సంక్షేమ కార్యక్రమాన్ని మీ అందించిన సందర్భంలో కూడా ప్రతి పేదవాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే అర్హత ఉన్న వారికి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్లు ఉచితంగా మాఫీ చేయడం కానీ కరెంటు, అదేవిధంగా మా మహిళా సోదరులకు ఎక్కడికి వెళ్ళినా ఉచితంగా బస్సు సౌకర్యం ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు నేను మీరు చూసినారు, ఇక్కడ మా మీడియా మిత్రులు అందరూ చూసినారు, మీడియా మిత్రులు మీడియా ద్వారా నిన్న జరిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా నేను కూడా వెళ్ళాను. ఒకటే మాట మాట్లాడారు ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి ఒక మంచి చదువులు ఇవ్వాలి, మంచి ఆరోగ్యపరంగా హెల్త్ ఇవ్వాలని చెప్పి ఒక ముఖ్యమంత్రి గారిని చెప్తున్నా, ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ చెప్తున్నా, ఈ ప్రాంతానికి సంబంధించిన తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకంగా నిధులు ఇస్తా, ఈ ఉస్మానియా యూనివర్సిటీకి ప్రత్యేక అభివృద్ధి చేసే భాగంలో కూడా ఈ రాష్ట్రంలో ఏదైతే కే సిక్స్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు, ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు all social welfare department, S C department, S T department, minority, B C welfare schools చదువుకునే పిల్లలందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేస్తా. సుమారు ఇరవై ఐదు ఎకరాల లోపల ఆ ఇంటిగ్రేటెడ్ స్కూల్ లోపల అన్ని వర్గాల పిల్లలు అందరూ కలిసిమెలిసి గొప్పగా చదువుకొని ఒక డాక్టర్గానో, ఒక ఇంజనీర్గానో, ఒక ఐఏఎస్గా అయ్యే విధంగా పునాది నుంచే నేను పెద్ద ఎత్తున ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున విద్యను అందజేస్తానని చెప్పి మాట్లాడే విషయాన్ని నేను సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీ కూడా నేను డిసెంబర్ డిసెంబర్లో కూడా మీరు ఎన్ని కోట్లు అన్ని కోట్లు నిధులు నిధులు ఇస్తా అని చెప్పి మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి గారు. ఈరోజు దానిలో భాగంగా మా చేనేతకు సంబంధించిన కార్మికుల విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి ప్రభాకర్ అన్న గారు కానీ, పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, నేను మంత్రిగా తప్పకుండా ఈ ప్రాంత చేనేత కార్మికులకు కానీ ఏదైతే చేనేత వస్త్రంపై ఆధారపడిన కుటుంబాలను ఆదుకునే బాధ్యత మాది అని సవినయంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.